Hi friends, అందరికీ happy new year two thousand twenty twenty five. ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్ new year celebrations అందరూ? చూడండి, ఇక్కడ మా లేఅవుట్లో వచ్చేసి అందరికీ లేడీస్కి, జెంట్స్కి, పిల్లలు అందరూ సరదాగా బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. లేడీస్కి మ్యూజికల్ చైర్స్, చిన్నపిల్లలకి చాలా గేమ్స్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. కొన్ని కూడా కవర్ చేశాను, మరి అన్ని కవర్ చేయలేదు. మేమైతే చాలా బాగా కవర్ ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మేమైతే చూడండి, అందరు ఒక దగ్గర మీట్ అయ్యి చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూసారా, అక్కడ వీడియోస్లో గమనిస్తున్నారా మీరు? చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం అందరూ ఒక దగ్గర ఉంటే. చూడు ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక లేఅవుట్లో ఉండి చాలా బాగా అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కదా friends, relatives. Two thousand twenty ఫోర్కి బై బై చెప్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్పాం ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. అక్కడ ఫుడ్ కూడా పెట్టారు ఫ్రెండ్స్, బాగా ఎంజాయ్ చేసుకున్నాం. ఫుడ్ అందరూ ఒకే చోట కలిసి తిని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి బాయ్ బాయ్ చెప్పేస్తాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి, అక్కడ గమనించారా మ్యూజికల్ చైర్స్, చాలా బాగా స్పెండ్ చేస్తాం అందరూ. డ్యాన్సెస్ మరీ ఎక్కువ అయితే నేను కవర్ చేయలేదు వీడియోను, కొన్ని కవర్ చేస్తాను వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎలా జరుపుకున్నారు అనేది మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. ఫ్రెండ్స్, మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వెళ్తూ వెళ్తూ మీకు ఏమనిపించింది, ఎలా ఏం నేర్పించింది ఫ్రెండ్స్? నాకైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వెళ్తూ వెళ్తూ నేర్పించిన మూడు ముఖ్య విషయాలు ఫ్రెండ్స్. సేవ్ your money, అవసరం వచ్చినప్పుడు ఎవరు ఇవ్వరు. సెకండ్ వచ్చేసి లవ్ who loves you, నిన్ను ప్రేమించుకొని వాళ్ళని చుట్టూ తిరిగి నీ వాల్యూ తగ్గించుకోకు. థర్డ్ వచ్చేసి ట్రస్ట్ నో బడీ, అందరినీ అంత ఈజీగా నమ్మొద్దు, తరువాత బాధపడొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే year two thousand twenty four వచ్చేసి అదే నేర్పించింది ఫ్రెండ్స్. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అలాంటి మిస్టేక్స్ నేను చేయకూడదు, మనకు వాల్యూ లేని దగ్గర మనం ఎక్కువ వెళ్ళి అక్కడ మన వాల్యూ తగ్గించుకోకూడదు అని అయితే నేను ఫిక్స్ అయ్యాను ఫ్రెండ్స్. అలాగే మనీ కూడా చాలా సేవ్ చేయాలనుకున్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఏమనుకున్నారు అనేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ తప్పకుండా. మీరు ఇంకా ఎలాంటి ఫేస్ చేశారో కూడా చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఈ మూడు విషయాలు అయితే తెలుసుకున్నాను ఫ్రెండ్స్, చాలా తెలుసుకున్నాను. మీరు కూడా అలానే అనిపించిందా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అందరూ వెయిట్ చేస్తూ చూస్తున్నారు ఎవరు గెలుస్తారా అనేసి. గమనించారా వీడియోలో?
మీరైతే ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఫ్రెండ్స్? ప్రైజెస్ కూడా చేశారు ఫ్రెండ్స్. చూడు అక్కడ అమ్మాయి, ఒక అమ్మాయి మెల్లో కూడా వేసుకుంది చూడు. అక్కడ చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ప్రైజెస్ కూడా పెట్టారు. పెద్దవాళ్ళకైతే చాక్లెట్స్, గిఫ్ట్స్ చాలా బాగా స్పెండ్ చేసాం ఫ్రెండ్స్ అందరం. చూడండి మ్యూజికల్ చైర్స్ కూడా పెట్టారు అక్కడ. ఇప్పుడు వచ్చేసి చిన్నపిల్లలకు ఫ్రెండ్స్ చూసారా అక్కడ ఎంత బాగా పెట్టారు చిన్నపిల్లలకి. పాపం చిన్నపిల్లలు కదా ఫ్రెండ్స్, ఇంకా తొందరగా ఐడెంటిఫై చేయలేదు. ఫోర్ ఇయర్స్ అబోవ్ ఉన్న పిల్లలు ఫ్రెండ్స్ వీళ్ళందరూ. మళ్ళీ ఫోర్ ఇయర్స్ బిఫోర్ ఉన్న పిల్లల్ని మళ్ళీ ఆడిచ్చారు ఫ్రెండ్స్. చిన్నపిల్లలు కదా దొబ్బేసుకుంటారు కాబట్టి సో అట్లా టూ టైమ్స్ పెట్టారు ఫ్రెండ్స్ పిల్లలందరికీ. చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ. Full two thousand twenty five welcome అందరూ చాలా బాగా welcome చెప్పారు. అందరికీ మన మన ప్రజలందరికీ ప్రపంచం మొత్తం అందరికీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మంచి జరగాలని దేవుని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అది నిజమే కదా ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో కూడా మనం ఉండాలి.
ఇక్కడ వచ్చేసి లేడీస్కి ఫైవ్ టైమ్స్ పెట్టారు ఫ్రెండ్స్. రెడ్, బ్లూ, బ్లాక్ అనేసి థీమ్స్గా పెట్టి ఆ గెలిచిన వాళ్ళందరూ ఒక ప్రతి ఒక్కరు గెలిచింటారు కదా, త్రీ టైమ్స్ పెట్టినప్పుడు వాళ్ళ ఇద్దరిని కలిపి మళ్ళీ ఒకసారి పెట్టారు. మళ్ళీ వాళ్ళు ఎవరైతే ఓడిపోతారో వాళ్ళకి ఫైవ్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్ ఆడారు. సిక్స్ మెంబర్స్లో ఒక్కొక్కరు వెళ్ళిపోతారు కదా, వాళ్ళు వచ్చి డ్యాన్స్ కానీ ఏం మనం అందరం ఏం చెప్తే అది చేయాలి. ప్రతి ఒక్కరు డ్యాన్స్ అయితే డ్యాన్స్ చేయాలి, సాంగ్ పాడమంటే సాంగ్ పాడాలి. చూడండి లాస్ట్కి వాళ్ళిద్దరు అయిపోయారు. అమ్మాయి తోడుగా వెళ్ళి అమ్మాయి డ్యాన్స్ చేసింది అక్కడ. ఇప్పుడు వాళ్ళు చూడండి అక్కడ ఆడుతున్నారు. చాలా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ అక్కడ. చూడండి అక్కడ అందరూ ఫుడ్ తింటున్నారు. నేను అక్కడ నాన్ వెజ్ చేశారనేసి వెళ్ళలేదు ఫ్రెండ్స్, నేను తినననేసి స్మెల్ కూడా నాకు నచ్చదు. సో నేను దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఎవరు గెలిచారు ఫ్రెండ్స్ వాళ్ళిద్దరిలో? ఇంకా హ్యాపీ న్యూ ఇయర్కి welcome చెప్పేసాం ఫ్రెండ్స్. కేక్ కటింగ్ చేశారు అందరూ.
These people would have not there, not make it even.
చూడండి వెయిటింగ్ చేస్తారు. చిన్నపిల్లలు అయితే కేక్ కోసం కొంచెం అక్కడ నాకు కావాలి అనేసి అంటున్నారు. అందరు లైన్లో నిలవమని కూడా చెప్పారు. చూడండి అక్కడ
Really, one one minute for two thousand begin twenty fourteen.
waiting for two thousand twenty twenty five.
Really, I wish everybody happy new year. అందరికీ హ్యాపీ బర్త్డే. ఇలాగే నెక్స్ట్ సంవత్సరం అంతా బాగుండాలని కోరుకుంటున్నాం.
మేమైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి అయితే బాయ్ చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్పేస్తాం ఫ్రెండ్స్. చూసారా అక్కడ పిల్లలందరూ ఇంకా రీసెంట్గా పుట్టిన అబ్బాయితో అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి అయితే welcome చెప్పేస్తాం ఫ్రెండ్స్. అక్కడ చూసారా పిల్లలందరూ ముందరు ఉన్నారు చూడండి, కేక్ కోసం వెయిటింగ్ ఫ్రెండ్స్ అందరూ. గమనించారా వీడియోలో? ఇక్కడంతా మా లేఅవుట్లో ఉన్న వాళ్ళందరూ ఫ్రెండ్స్. అక్కడ నేను మరీ ఎక్కువగా తీయలేదు వీడియోస్, జస్ట్ నార్మల్గా తీసాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మేము అలాగే two thousand twenty four bye చెప్పేసి two thousand twenty five new pic తీసేసుకున్నాం. మా ఆడపడుచు వాళ్ళు, మా అన్న వాళ్ళు అందరూ వచ్చేసారు. మా అల్లుడితో కూడా బాగా ఎంజాయ్ చేస్తాం. Thank you for watching. Once again happy.